హాయ్ అండి, మీ Palleturi Maruthi. ఇవాళ మీకు తోటకూర వేపుడు చేసి చూపిస్తాను. ఇదిగోండి తోటకూర కొంచెం ఉప్పేసి మెత్తగా ఉడకబెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉడకబెట్టుకున్నాను. ఉప్పు వేసి ఈ జల్లుముకుట్లోకి వేసి నీళ్ళన్నీ వార్చేసుకున్నానండి. దీనికి పోపుకు కావాల్సినవి ఇంకోటి మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, పొట్టు వలిసి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇందులో పచ్చిమిరపకాయలు ఎన్ని మళ్ళీ ఎండుమిరపకాయలు కానీ ఎక్కువే తీసుకోండి, మీకు కారానికి సరిపడగా. ఉప్పు, చిటికెడు పసుపు అండి, ఆయిల్. మీకు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుందామండి. ఇందులో ఆయిల్ వేసుకుందాము. నూనె కాగిపోయిందండి. ఇందులో పోపు వేసేసుకుందామండి. ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఈ బ్రా ఫ్రై చేసుకుందామండి. ఈ పోపు వేగిపోయింది. లాస్ట్లో కరివేపాకు వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ ఉడకబెట్టి పెట్టుకున్న తోటకూర వేసేసుకుందాము. మనం కావాలంటే ఉడకబెట్టుకోకుండా పచ్చిది కూడా వేసి వేపుకోవచ్చండి. కాకపోతే ఉడకబెట్టుకుని టేస్ట్ చాలా బాగుంటుందండి. కాకపోతే పచ్చిదేమో హెల్త్కి మంచిదండి పచ్చిది వేపుకుంటే. ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. ఉప్పు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాం కదండి, చూసుకుని వేసుకోండి మళ్ళీ రుచికి సరిపడగా ఉప్పు. ఇప్పుడు దీన్ని బాగా ఏగనివ్వాలండి. అంతే అండి, ఏగిపోయింది చూడండి తోటకూర. ఇప్పుడు ఉడకబెట్టుకున్న వల్ల ఐదు నిమిషాల్లో ఏగిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.